దేవుని కృపగలిగిన నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉపవాస ప్రార్థనలు అనుసరిస్తున్నారా? నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో ఈరోజు ఐదో రోజులకు వచ్చాం. ఈ నాలుగు రోజులు దేవుడు తన ఉన్నతమైన కృపనిచ్చారు, బలపరిచారు. మీరేదైతే ప్రారంభించారో పట్టుదల వదిలిపెట్టకుండా దేవుని దగ్గర ఈ నలభై రోజులు ఖచ్చితంగా ప్రార్థన చేద్దామో దేవుడే మనకు విడుదల కలుగు చేయబడునుగాక. లేఖన భాగాలు తెరిచి జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనము, రెండంతలుగా మీకు మేలు చేసేదను. I will render double unto you. Praise Lord. మన కుటుంబాలలో దేవుడే మనకు విడుదల ఇస్తారంట, సమాధానాన్ని కలుగు చేస్తారంట. నువ్వు పడుతున్న బాధ, వేదన, ఇబ్బంది, ఇరుకు, సమస్య దేవునికి తెలియంది కాదు కదా. అయితే ఇప్పుడు పడుతున్న బాధలు, నీవు అనుభవిస్తున్న శ్రమకాలము నుంచి దేవుడే నీకు మేలు చేస్తాడు. ఎంత ఆశీర్వాదం ఇస్తాడంట? మునుపటి కంటే అధికమైన మేలు ఇస్తానని, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడ్డారని దేవుడు చెప్తా ఉంటంటే నువ్వు భయపడవలసిన అవసరం ఏమాత్రం కూడా లేదు. మేలు చేసే దేవుడు ఉన్నాడు. నీ కష్టకాలంలోంచి నిన్ను బయట వేసి సంతోషభరితంగా నిలబెట్టే ప్రభు మనతో పాటు ఉన్నాడు. నువ్వెందుకంత కలవరపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావంటే నీ హృదయంలోకి దేవునికి చోటివ్వడం మానేశావు. పాడైపోయిన నీ జీవితాన్ని దూరం చేసి నిన్ను పరిశుద్ధుడిగా మార్చడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు కదా. నీ హృదయంలో గనక దేవునికి అవకాశం ఇస్తే నిన్ను నూతనమైన వ్యక్తిగా మార్చడానికి దేవుడు ప్రయాసపడుతుంటే పాడైపోయిన నీ జీవితం గురించి ఎందుకంత దిగులు పడుతావు? నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, దిగులు పడద్దు. నీ హృదయంలోకి దేవుణ్ణి చోటిస్తే నీ జీవితాన్ని, నీ బ్రతుకుని ప్రభువే మారుస్తాడు. ఏం భయపడబాక. అడిగితే దేవుడు అనుగ్రహిస్తానని చెప్పాడు కదా. దేవుణ్ణి అడుగు, ప్రభువా ఈ శ్రమలో ఉన్నా, ఈ కష్టంలో ఉన్నా, ఈ బాధలో ఉన్నా, ఈ భయంకరమైన శోధనలో ఉన్నాను అని యాకోబు దేవుణ్ణి ఆశీర్వాదం అడుగుతాడు. ప్రభువా ఈ సమస్య నుంచి నాకు విడుదల కలుగుచే నన్ను దీవిస్తావా దీవించవా అని అడుగుతాడు. మరి నువ్వు అడుగుతున్నావా? ప్రభువా నా కుటుంబానికి కాపుదల దయచేయ, నీవు ఇల్లు కట్టిస్తేనే కుదిరిద్దంట, నీవు కృపణిస్తేనే కాపుదల కలుగుతావంట, నీ యందు నమ్మిక ఉంచితేనే మేలు కలుగుతుందంట, నీ దగ్గర అడుగుతున్నాను ప్రభువా, ఈ ఆర్థికపరమైన సమస్యలు, రోగ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, జాబు కోసం, సీటు కోసం, వివాహం కోసం, గర్భఫలం కోసం, ఇలా అనేక రకాలైన సమస్యలతో వేదనలతో నేను బాధపడుతున్నాను ప్రభువా, నన్ను దీవించవా, ఈ సమస్యలో నుంచి నన్ను బయటపడే ప్రభువా అని ఆయన అడిగితే దేవుడు నీ సమస్య నుంచి విడుదల కలుగు చేయడంటావా? హన్నా అడుగుతుంది కదా, దేవా నేను సమస్యతో బాధపడుతున్నా, సంతానం లేక ఎంతగానో కృంగిపోతున్నాను ప్రభువా, నీ కృప కలుగుచే. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలో సొలొమోను ఏమడిగాడు? జ్ఞానం కోసం అడిగాడు. దేవా చదివానయ్యా, నీటు సీటు కోసం, ఇంటర్వ్యూస్ ఫేస్ చేయడం కోసం, ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కోసం, ఇలా చాలా విషయాల్లో నాకు జ్ఞానం లేదు అని ఎవరైతే జ్ఞానం లేక బాధపడుతున్నారో దేవుణ్ణి అడిగితే దేవుడు తప్పకుండా తగినటువంటి జ్ఞానమును, కృపను, సమాధానాన్ని దేవుడి మీ అందరికీ అనుగ్రహిస్తారో. నేను ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలండి, నేను ఆశీర్వదించబడాలి, నేను చేస్తున్న వ్యాపారం ఇంకా ఇంకా పూర్వపు వైభవంతో నేను నడిపించబడాలని ఆశపడుతున్న బిడ్డలారా, ఎస్తేరు మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ఉపవాసం ఉండి కన్నీటితో వేడుకుంటూ ఉంటున్నప్పుడు ఎస్తేరును దేవుడు బ్లెస్ చేశాడు, చాలా దీవించాడు. ఎంతలా ఆశీర్వదించాడంటే రాణి హోదాను దేవుడు అనుగ్రహించాడు. వాక్యం వింటున్న మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్న మాట, నీకు నేను మేలు చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నీకు కృప కలుగు చేస్తాను, లోకమంతటికి కలుగు శోధన నుంచి నేనే నిన్ను తప్పిస్తాను కదా. క్షేమకాలం వచ్చినప్పుడు మరణాపాయ పరిస్థితుల్లోంచి నేను నిన్ను తప్పిస్తాను కదా. ఈ లోక సంబంధమైన విషయాలకు ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నేను నీకు తోడుగా ఉంటాను కదా. నీకు కలిగిన భయములన్నిటిలో నుంచి నిన్ను నేను తప్పిస్తాను కదా. ఆయనే శక్తిమంతుడు, ఆపత్కాలములో నుంచి నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనే. మనుషుల వైపు చూడబాక, అధికారుల వైపు చూడబాక, ఈ లోక సంబంధమైన వ్యక్తులను నమ్ముకోవడం కంటే జీవము కలిగిన దేవుని నమ్ముకున్నంత ఉత్తమం ఇంకొకటి లేదు. దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో మనం నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన తప్ప ఇంకొకటి ఏదీ లేదు. అయితే మనుషులకు లోబడతావే తప్ప మరి దేవునికి లోబడాల్సిన అవసరం లేదా? నీ బ్రతుకులో ఆశీర్వాదం కలగాలంటే, నీ బ్రతుకులో దీవెన కలగాలంటే మరి నువ్వు దేవునికి లోబడుతున్నావా? ప్రార్థన చేస్తున్నావా? విశ్వాసంలో ఉన్నావా? అసలు నమ్మిక కలిగిన బిడ్డలుగా ఉంటున్నారా? దేవుని సువార్తను ప్రకటించేవాడిగా ఉంటున్నావా? నీ జీవితాన్ని సరిచేసుకుంటున్నావా? వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నావా? నీ చూపుతో, నీ మాటతో, నీ ప్రవర్తనతో, నీ హృదయ ఆలోచనలతో అనేక రకాలైన తప్పులు చేసిన వారిగా ఉంటున్నావు. ఇంకా అసత్యంలోనే బ్రతుకుతున్నావు, ఇంకా చీకటిలోనే బ్రతుకుతున్నావు, ఇంకా మరణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు తప్ప మేలు చేసే దేవుని దగ్గరికి రాలేకపోతున్నావు. ఎంత బాధాకరమైన విషయం. మంచి విషయాన్ని చెప్తున్నా, రక్షణ విషయాన్ని చెప్తున్నా, నీ కుటుంబం మేలుకరంగా మార్చబడాలని మాట్లాడుతున్నా, నీవు నీ కుటుంబం దీవెనకరంగా ఉండాలి అని చెప్తున్నా సరే ఎందుకు అనుసరించట్లేదు? ఎందుకు ఉపవాసం ఉండట్లేదు? నీ కష్టముతో ఉన్నానని, కన్నీరుతో ఉన్నానండి, శ్రమతో ఉన్నానండి, దుఃఖంతో ఉన్నానండి, బాధలతో మాటలు కూడా రావట్లేదని ఏడుస్తూ మాట్లాడుతున్నావే తప్ప, ఏడుస్తూ మనుషులతో చెప్పుకుంటున్నావే తప్ప, నీ శ్రమను దీవెనగా మార్చేది, నీ కన్నీటిని ఆనందంగా మార్చేది, నీ శ్రమను ఆశీర్వాదకరంగా మార్చేది, నోరు తెరువుము నేను దాన్ని ఆనందముతో నింపుతాను అని మాట్లాడుతున్నా దేవుని వైపుకి ఎందుకు తిరగలేకపోతున్నావు? ఎందుకు ఆయన మీద ఆధారపడలేకపోతున్నావు? నీకోసమే కదా ఆయన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి శ్రేష్టమైన బహుమానాన్ని నీకు ఇస్తా ఉంటంటే ఇంకెందుకు ఆలోచన చేస్తున్నావు? సమస్తమును దేవునికి లోబడుతుంది. భూమి ఆకాశములు, సూర్య చంద్ర నక్షత్రములు, గాలియు సముద్రమును, పావురమును, గాడిదను, సింహములను, అనేక దెయ్యములు దేవునికి లోబడుతున్నాయి. అయితే మానవులమైన మనం మాత్రము దేవునికి లోబడలేని స్థితిలో ఉంటున్నాము. సుంకరి ప్రార్థన చేస్తూ, ప్రభువా నీ వైపుకు చూచుటకైనను యోగ్యత లేదు ప్రభువా అని తను తాను తగ్గించుకునే గర్వము లేదు, అసూయ లేదు, డంబము లేదు, అవివేకము లేదు, ఈ లోక సంబంధమైన జ్ఞానముతో మాట్లాడట్లేదు. దేవా నీ వైపే నేను చూస్తున్నాను ప్రభా. నా డిగ్రీలు ఏ పాటివి, నా డబ్బు ఏ పాటిది, నా ఆస్తి ఏ పాటిది, నా ఇల్లు ఏ పాటిది, నా వాహనాలు, వస్తువులు ఇవన్నీ కూడా కేవలం మెటీరియల్సే ప్రభా. నీవు నాకు లేకపోతే ఇవన్నీ కూడా ఉన్న ఉపయోగమేనని తగ్గించుకుని దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావేమో చూసుకో. ఆయనకు చెందవలసిన మహిమను దొంగిలిస్తున్నావేమో చూసుకో. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఇంకా ఈ లోక సంబంధమైన విషయాల వైపు ఆశ కలిగి ఉన్నావేమో. కష్టంతో బాధపడుతున్నావు కరెక్టే, నీ శ్రమంతా కూడా దేవునితో చెప్పుకుంటే ఆయనే నీకు రెండంతల మేలును కలుగు చేస్తాడు. కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదమును దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించబడునుగాక. మీరు బలహీనులు కాదు, ధైర్యంగా ఉండండి. మీ కార్యములన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మనకు క్షేమాభివృద్ధిని ఇస్తాడో. పరలోకమందు భూమి మీద మనకు ఉన్నతమైన కృపను దేవుడు కలుగు చేస్తాడండి. ఆయన నామములోనే అద్భుత కార్యాలు మనం చూడబోతున్నాము. ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు మనల్ని నిలబెట్టబోతున్నాడు, నడిపించబోతున్నాడు. విశ్వాసముతో నిలబడు, ప్రార్థన చేయి. ఈ ఐదు రోజులు ప్రార్థన చేశామంటే నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు మిరాకిల్స్ని కొన్ని డేస్లోనే నీవు చూడగలుగుతావు. నీ వ్యాపారం వృద్ధి కలుగుతుంది, నీ కుటుంబ సమస్యలు పోతాయి, నీ రోగ సమస్యల నుంచి విడుదల పొందుకుంటావు. నా దేవుడు నా పట్ల చాలా మేలులు చేశాడు పాస్టర్ గారని నువ్వే మన ఛానల్లో సాక్ష్యం చెప్పేలాగా దేవుడు నిన్ను నిలబెడతాడు, నడిపిస్తాడు. సమృద్ధికరమైన దీవెన, ఉన్నతమైన ఆశీర్వాదం. ఈరోజు ఏడుస్తూ ఉండొచ్చు, బాధతో ఉండొచ్చు, కలవరంతో ఉండొచ్చు, కన్నీటి పరిమితమైన పరిస్థితి అయి ఉండొచ్చు. కానీ ఒకరోజు నిన్ను ఆనందంతో సంతోషముతో గంతులు వేసేలాగా, నాట్యము చేసేలాగా నిన్ను దేవుడు నడిపించబోతున్నాడు. విశ్వాసంతో దేవుని దగ్గర మొరపెట్టు, కన్నీటితో ప్రార్థన చేయి. మన దుఃఖభరితమైన పరిస్థితులన్నింటినీ కూడా దేవుడే విడుదలిచ్చి సమృద్ధిగా నడిపించబడును గాక. ఆమెన్. రండి, కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో మోకరించి కన్నీటితో వేడుకుందాము. కృపగలిగిన దేవా, మరొక రోజుని మరొక వారమును మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రములు ప్రభువా. రెండంతలుగా మాకు మేలు చేస్తానని మాట్లాడుతున్నావు ప్రభువా. నీ బిడ్డలు అనేక శోధనలతో బాధపడుతున్నారయ్యా. విదేశాల్లో ఉండి ఏం చేయాలో అర్థం కాక, అక్కమా లేక, పాస్పోర్ట్ సమస్యలతో, వీసా సమస్యలతో చాలా రకాలైన వ్యాధులను అనుభవిస్తున్నారు ప్రభువా. ఒక్కసారి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, కోడలతో, అల్లుళ్ళతో, బిడ్డలతో, కొడుకులతో, కుమారులతో, బంధువులతో, స్నేహితులతో, అక్రమ సంబంధాలతో, కోపిష్టి బ్రతుకుతో, కోర్టు సమస్యలతో, ల్యాండ్ ఇష్యూస్తో, అనేక రకాలైన గొడవలతో బాధపడుతున్నారు ప్రభువా. నీ బిడ్డలకు జయ జీవితంను కలుగు చేయండి తండ్రి. ఆర్థికపరమైన సమస్యలు, అప్పు సమస్యల నుంచి నీ బిడ్డలు కట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక బాధపడుతున్నారు ప్రభువా. తగినటువంటి కృపను మీరు కలుగు చేయండి. రోగ సమస్యలతో బాధపడుతున్నారు, వారికి తగినటువంటి జయమును కలుగు చేయండి. అరికాలు మొదలుకొని నడి నెత్తు వరకు కూడా ప్రభువా విడుదలనిచ్చి కృప చూపండి. ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలకి నీ కాపుదల దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి తగినటువంటి కృప కలుగు చేయండి. ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తున్న బిడ్డలు, జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి జాబ్ని, మంచి భవిష్యత్తును బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. గర్భఫల విషయంలో విడుదల, క్షేమమును, సమాధానమును, కృపను, ఆశీర్వాదాన్ని బిడ్డలకి రెండంతల కృప చేత డబల్ బ్లెస్సింగ్స్తో నీ బిడ్డలను నడిపించమని, స్థిరపరచమని, ఆదరణ దయచేయమని, మేలుల చేత, కృపచేత, దీవెన చేత మరొక రోజు వాగ్దానం వినడానికి మీరు మాకు ఇచ్చిన బలమునికై వందనాలు తండ్రి. నీ బిడ్డలు సమూహంగా కలిసి చేస్తున్న ఈ నలభై రోజుల ప్రార్థనలో ఆశ్చర్యకరమైన మేలులు మేము చూచుటకు, అద్భుత రీతిలో మీ వైపుకు మేము తిరుగుటకు, మీ దగ్గరే మేము ప్రాధేయపడుటకు తగినటువంటి కాపుదల, బలమును, కృపను మా అందరికీ మీరు కలుగు చేసి స్థిరపరిచి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, సకల పరిశుద్ధులకు తోడై ఉండి వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని కూడా రెండంతల కృప చేత నింపి స్థిరపరిచి కాపుదల దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేక వందనాలు. మీ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్నందుకు చాలా సంతోషం. కామెంట్ రూపంలో మీ ప్రార్థన అవసరతలు చూస్తున్నాం. అలాగే డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. అలాగే ఈ పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటి గురించి కూడా ప్రార్థించండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, అలాగే ఉదయం పదకొండు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది.